అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ తయారు చేస్తున్న లడ్డూ ప్రసాదంపై చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని రేపుతోంది. ముఖ్యంగా భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దీని మీద అనేక రకాలైనటువంటి మాటలు పలువురు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో తెలియదు, కానీ ఆయన ఉద్దేశం తన ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడానికి అనేదే అనుకుంటే మాత్రం ఆయన ఎంపిక చేసుకున్న మార్గం సరైనటువంటిది కాదు అని చెప్పి టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. ఏ రకంగానూ చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్య సమంజసమైనటువంటి కూడినటువంటిది కాదు. మీకు మీ ప్రత్యర్థుల మీద కోపం ఉంటే దాన్ని వాళ్ళు చేసిన తప్పుల ఆధారంగానో లేదా ఇతర విషయాల ఆధారంగానో మీరు చర్యలు తీసుకోండి. ఎటు విజిలెన్స్ ఎంక్వైరీ చేశారో ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఏమి రిపోర్ట్ వస్తుందో ఏమో తెలియదు, మీరేమి ప్రకటిస్తారో అవన్నీ మీ చేతిలో ఉన్నటువంటి విషయాలు మీరు ప్రకటన చేయొచ్చు. తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కఠినంగా కూడా వ్యవహరించవచ్చు. ఇదేమి ఏ ఒక్కరూ కాదన్నటువంటి సూత్రం. ఆ ఎంక్వైరీ నివేదిక బయట పెట్టలేదు, ఏ రకమైనటువంటి చర్చ జరగలేదు, వాటి మంచి చెడ్డలన్నీ కూడా ఎవరి దృష్టిలోనూ లేవు. కానీ ముఖ్యమంత్రిగా ఈ మొత్తం రాష్ట్రానికి హెడ్గా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి అది కూడా ఒక మనోభావాలకు సును సంబంధించిన సున్నితమైనటువంటి ఒక అంశాన్ని లడ్డూ తయారీలో జంతువుల కొవ్వుని కలుపుతున్నారు, అపవిత్రం చేశారని చెప్పి మాట్లాడడం అనేది ఏ రకంగా సమంజసమో నాకు అర్థం కావడం లేదు. మీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం అనేది మాత్రం ఇది క్షంతవ్యం కాదని చెప్పి నేను భావిస్తున్నాను. కారణం ఏమంటే టీటీడీలో ఒక ఈఓనో చైర్మనో లేదంటే కొంతమంది నచ్చినటువంటి అధికారులు వీటన్నిటిలో జోక్యం చేసుకోవడానికి చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించే సిస్టమ్ లేదు అనేది ముందుగా అర్థం చేసుకోవాలి. టీటీడీలో ఉన్నటువంటి వ్యవస్థను మనం గమనిస్తే ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యానాలు అది టీటీడీ ఉద్యోగులను అవమానం చేసినట్టుగా భావించాలి తప్ప మరొకటి కాదు. మీ ప్రత్యర్థుల మీద కోపం ఉంటే అది ఏ రూపంలో చూపిస్తారో చూపించండి. దాని ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ ఉద్యోగులను అవమానం చేయడం, భక్తుల మనోభావాలతో చెలగాటం ఆడడం అనేది సమంజసమైనటువంటిది కాదు. అందులో ఒక లౌకికవాద పార్టీకి లౌకికవాది అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి అంశాన్ని భక్తుల మమో మనోభావాలకు ముడిపెట్టి దీని వెనకాలేదో ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ఇట్లాంటి ఆలోచనలే చాలా ప్రమాదకరమైనటువంటిది, ఇది సమంజసమైనటువంటిది కాదు. లడ్డూ తయారీ ఎట్లా జరుగుతుంది, పోర్టుకి ఈ వస్తువులన్నింటినీ ఎట్లా తీసుకొస్తారు, దీనికి సంబంధించిన నాణ్యతలను ఎలా పరీక్ష చేస్తారు అనేది టీటీడీలో ఒక పవర్ఫుల్ సిస్టమ్ ఉంది, చాలా ట్రాన్స్పరెంట్గా కూడా నడుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి నెయ్యి గురించి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేశారు. లడ్డూ తయారీలో నాణ్యత తక్కువ కావడానికి కారణం ఏంటంటే ఈరోజు యానిమల్ ఫ్యాట్ని దీంట్లో కలుపుతున్నారు అని చెప్పి ఆరోపణ ఆయన చేశాడు. ఇట్లాంటిది జరిగితే కనిపెట్టడానికి ఒక సిస్టమ్ ఉంది తిరుమల కొండ మీద, అదే టీటీడీ పరిధిలో. టీటీడీ పరిధిలో ఉన్నటువంటి సిస్టమ్ ఏమిటంటే ఒక ల్యాబ్ ఉంటుంది. ఇక్కడ నెయ్యే కాదు, మీరు యాలకులు కొనుగోలు చేసినా, బియ్యం కొనుగోలు చేసినా, బెల్లం కొనుగోలు చేసినా, లేదంటే ఏ రకమైనటువంటి వస్తువు కొనుగోలు చేసినా వాటన్నిటికీ ఒక సిస్టమ్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ ల్యాబ్లో తనిఖీ చేస్తారు. దీన్నే సిఎఫ్టిఆర్ఐ అని అంటారు. మైసూరు వాళ్ళకి సంబంధించిన, మైసూరు అని అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటిది ఇది Central Food Technology Research Institute అంటారు, సిఎఫ్టిఆర్ఐ అనేది. మైసూరు ఇక్కడ మనకు దక్షిణ భారతదేశానికి సంబంధించిన మైసూరు కేంద్రంగా ఉన్నటువంటిది. దీంట్లో దీని ఆధిపత్యంలో ఇదంతా కూడా నడుస్తుంది. అక్కడ వారి పర్యవేక్షణలో జరిగేటువంటి సిస్టమ్ ఇది. ల్యాబ్ అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది. ఇక్కడ ఒక రిటైర్డ్ సైంటిస్టు ఆయన భక్తుడి భక్తుడి హోదాలో లేదంటే ఆయన సేవ చేయడానికి వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి మనిషి. అదే మాదిరి ఇంకొక పన్నెండు మంది పీజీ చేసినటువంటి వాళ్ళు, కెమిస్ట్రీలో పీజీ చేసి నిపుణులైనటువంటి ఒక వ్యవస్థ అక్కడ ఉంది. ఇది ఏదో ఒక నెయ్యికి సంబంధించినటువంటి అంశం కాదు. ఏ ఆహార పదార్థాన్నైనా వాళ్ళు ఏ స్పెసిఫికేషన్స్ అయితే పేర్కొనబడి ఉంటాయో వాటికి లోబడి ఉండకపోతే తిరస్కరించినటువంటి ఘటనలు అనేక ఉన్నాయి. మనకు గత ఐదేళ్లలో వన్ అండ్ హాఫ్ ఇయర్ లేదా ఒకటిన్నర రెండు సంవత్సరాల కాలంలో లడ్డూ తయారీ ఆగిపోయింది కరోనా కారణంగా. ఆ సమయాన్ని మినహాయించి మిగిలిన సమయం మొత్తం మీరు పరిశీలన చేస్తే దాదాపు మూడు మూడున్నర సంవత్సరాల కాలంలో ప పరిశీలన చేస్తే, నేను ఉద్యోగులతో మాట్లాడిన తర్వాత తీసుకుంటున్న తీసుకున్నటువంటి సమాచారం ఇది. ఇరవై ట్యాంకర్లకు పైగా రిజెక్ట్ చేశారు నెయ్యి. నెయ్యి ఇరవై ట్యాంకర్లకు పైగా ఎందుకు రిజెక్ట్ చేశారు? వాళ్ళ స్పెసిఫికేషన్కు లోబడి అవి లేవు, ఆ నాణ్యతా ప్రమాణాలు కనపడలేదు కాబట్టి ఇరవై ట్యాంకర్లు రిఫ్యూజ్ చేశారు. ఈ ల్యాబ్ సిస్టమ్ ఉంది కాబట్టి ఈ ల్యాబ్లో ఆ నెయ్యి ట్యాంకర్లో కొంత తీసుకొని దాన్ని తనిఖీకి పంపిస్తారు. ఆ నాణ్యత నాణ్యతా ప్రమాణాలకు లోబడి ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, అది లేదనంటే తిరస్కరిస్తున్నటువంటి సిస్టమ్ ఉందనే దానికి నేను ఈ ఉదాహరణ చెప్తున్నది. ఇది అన్నిటికీ వస్తుంది, అన్ని ఆహార పదార్థాలకు వర్తించేటువంటి ఒక యూనివర్సల్ సిస్టమ్గా టీటీడీలో మనకు కనిపిస్తుంది.
ఇది తనిఖీ చేయడం కూడా ప్రతిరోజు ఒక అధికారి కంట్రోల్లో ఇది జరగదు. విజిలెన్స్ నుంచి ఒకరు, ఇతర అధికారులు ఒకరు, రోజుకి ఒక టీం, ప్రతిరోజు ఒక ముగ్గురో నలుగురో దీన్ని పోయి పరిశీలన చేసి దాన్ని వాళ్ళు ఎస్ అంటేనే అక్కడే కాదు, ఆ ల్యాబ్ వాళ్ళు వేరే జిఎం ప్రొక్యూర్మెంట్ ఉంటాడు, జిఎం వేర్ హౌస్ ఉంటారు, జిఎం రకరకాల విభాగాలకు సంబంధించి టీటీడీ ఉన్నతాధికారులు వాళ్ళకి పంపుతారు. పంపించిన తర్వాత విజిలెన్స్ నుంచి ఒకరు, ఇంక ఇతర డిపార్ట్మెంట్ నుంచి ఇంకొకరు, రట రకరకాలుగా టీటీడీలో ఉన్నటువంటి స్టాఫ్లో ఒక ఇద్దరో ముగ్గురో నలుగురో ప్రతిరోజు వెళ్ళాలి, దాన్ని తనిఖీ చేయాలి. లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పద్ధతిలో జరిగింది అని నమ్మగలమా? దీని అర్థం ఏంటి? మీరు ఎవరి మీదో కోపాన్ని ఈ రకంగా బజారు పాలు చేయడం తప్ప టీటీడీ ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి ఉన్నటువంటి నాణ్యమైనటువంటి లేదా ప్రసాదంపై మీద ఉన్నటువంటి పవిత్రతని మీరు అపవిత్రం చేయడం కాదా? ఇది ఏ రకంగా సమంజసమైంది చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆలోచించండి. ముఖ్యమంత్రి స్థాయిలో తప్పులు సరిదిద్దబడడానికి మీరు ఈ రాష్ట్రం మొత్తానికి హెడ్గా ఉండేది. తప్పులు ఎవడన్నా చేస్తుంటే కఠినంగా శిక్షించండి, లేదా వాళ్ళ మీద మీరు ఏమేమి ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నారు వాటి ఆధారంగా శిక్షించండి, అదిగే కరెక్ట్. కానీ ఈ రకమైనటువంటి మీ స్థాయిలో కొన్ని ఆరోపణలాగా మీరు ప్రకటించేసి దాన్ని వివాదాస్పదం చేయడం, దాని నుంచి లబ్ధి పొందాలన్నటువంటి ప్రయత్నం చేయడం అనేది ఏ రకంగానూ సమంజసమైనటువంటిది కాదు. భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకోండి. ఉద్యోగాల్ని అవమానపరిచే రీతిలో మీరు వ్యాఖ్యానాలు చేయబాకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎవరి మీదో కోపంతో ఈ రకంగా చేయడం అని అంటే ఉన్న ఇంటికి నిప్పును తగలబెట్టుకున్నట్టుగా అవుతుంది. అదేదో ఎలుకను పట్టకపోయి చూరు తగలబెట్టారని చెప్పే సామెత ఉంది. మీరు ఎవరినో పట్టుకోవాలని చెప్పే పేరుతో టీటీడీ ప్రతిష్టని బజారు పాలు చేయడం, లేదంటే భక్తుల మనోభావాలతో చెలగాటమాడడం అనేది సమంజసమైనటువంటిది కాదు. ఒక సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో పుట్టారు, చంద్రగిరిలో. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి తిరుపతిలో చదువుకొని తిరుపతిలో అన్ని రకాలుగా రాజకీయాలు నేర్చుకొని ఈరోజు ఈ ఉన్నత స్థానంలో ఉన్నారంటే మొదట బేస్ తిరుపతి. అట్లాంటి తిరుపతి మీద అభాండాలు వేయడం, లేదంటే ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం ఏ రకంగా సమంజసమైనటువంటిది? ఇది ఎవరైనా మాకేమి పలానోళ్ళని రక్షించాలా, పలానోళ్ళని వ్యతిరేకించాలన్నటువంటి అజెండా మాకేమి లేదు. టీటీడీలో జరుగుతున్నటువంటి వాటి మీద అనవసరమైనటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు లేదంటే తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల చిట్ట చివరికి ఎవరికి నష్టం జరుగుతుంది? అల్టిమేట్గా మళ్ళీ టీటీడీకే నష్టం జరుగుతుంది. టీటీడీకి నష్టం జరగడం అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీయడం, లేదా దానికి దాన్ని ఆధారంగా జీవిస్తున్నటువంటి ప్రజల యొక్క ఉపాధిని దెబ్బతీయడం తప్ప మరొకటి కాదనే విషయాన్ని తప్పనిసరిగా మీరు అర్థం చేసుకోవాలి. తిరుపతిలో పుట్టి పెరిగి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నటువంటి మానాటి వాళ్ళందరూ దాదాపు యాభై ఆరేళ్ళు ఇప్పుడు నాకు వయసు, ఇంతకాలం మేము అన్ని చూస్తున్నాం, టీటీడీలో ఇట్లాంటివి జరగడానికి అవకాశం లేదు, మేము దగ్గరగా చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి తెలియదని అనుకోలేం, ఇది సరైనటువంటిది కాదు. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు రివీల్ చేసుకోవాలి, ఇట్లాంటి ఆరోపణలు ఏ రకంగానూ సమంజసం కాదు, దాని మీద ఉపసంహరించుకొని ఇట్లాంటి వ్యాఖ్యానాలు భక్తుల మనోభావాలు లేదా ఉద్యోగులకి హర్ట్ చేసేటట్టుగా వ్యాఖ్యానాలు వద్దు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారికి సూచన చేయదలుచుకున్నాను. సెలవు, నమస్కారం.